అల్లు అర్జున్ ఇష్యూని ఒక ఫిల్మ్ పర్సనాలిటీగా ఎలా చూస్తారు మీరు?
That's it.
అంటే అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్ మీరు ఫిల్మ్
గోటితో పోయేదాన్ని గొడ్డలితో చేయడం very simple. Telangana C M Revanth Reddy garu, he came the hard way. The very tough leader and he's doing good. Sometimes you might like, might dislike certain aspects. ప్రతి నాయకుల్లో not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పింది, and first of all Telangana C M Revanth Reddy garu, they had they were never, not unlike previous regime, Y C P రెజిమ్లో లేరు ఇక్కడ. అక్కడ ఇంకా అక్కడ బెనిఫిట్ షోస్కి they had given a great encouragement, including Salaar, all the big films. I think he's being very courteous even for Pushpa also. ఎందుకంటే వాళ్ళు అన్ని వేల రూపాయలతోటి they had given benefit shows and things.
దేశంలో రికార్డ్స్ కూడా క్రియేట్ చేసింది చాలా.
అంతే కదా, ఇప్పుడు డబ్బులు పెంచకపోతే మీకు రికార్డ్స్ అలా క్రియేట్ చేస్తారు. From simple hero point of view, why మీరు అందరూ కనిపించు, why the hell has to go to theatre? From a hero's perspective I can say, నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే how I'm being tested. Film బాగాలేకపోతే తిడతారు, ఫిలిం బాగున్నప్పుడు I want to feel the appreciation, స్తుతి కావాలి నాకు. Even for God you have to say you are great, అంతే కదా. అలాగే the ultimate, if you write an article, మా ఒకసారి హరిప్రసాద్ గారు మన చక్రవర్తి గారు రాస్తున్నప్పుడు మీరు మీరు ఈ ఆర్టికల్ చాలా బాగున్నది. It's appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he want to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, దానికి వెలకట్టలేదు. You cannot put a uh, price tag to it. Maybe, I don't know, maybe as police said they we have informed not to. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు పట్టలేనంటే, ఇప్పుడు నేను మొన్న sometimes we have to listen to police. I been to Vizianagaram, మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను. వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను, అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే after four kilometers sir sir please మీరు ఆగాలి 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 అంటే నాకు అర్థమవుతుంది. వెళ్ళే కొద్దీ we will be like sitting ducks. అంటే నా నేను ఒక్కడిని ఉత్సాహంతో వెళ్ళటం వేరు, నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాం. అంటే ప్రాబ్లం ఏముంది, there could be land mines, there could be special issue for an encounter,
నకిలీ నకిలీ ఐపీఎస్ కూడా ఫాలో అయ్యాడు.
నకిలీ I P S. So we don't know. అంటే నేను అనేది sometimes when police say we should understand. అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు, maybe it could be true, we don't know that. నేను లేదా పోలీస్ హ్యాండిల్ that part. నాకేమనిపించిందంటే they could have made adequate arrangements. ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు it is sad. తప్పు ఆ స్టాఫ్ చెప్పుండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు. Someone must be in the within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుసు, they must have went they address the issue. Telangana ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది అనుకుంటాం. లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను, if I made mistake, నేను తప్పు చేసిన punishes. Law doesn't see who you are, how popular you are or how powerful you are, doesn't care. But అందుకనే నేను I said, నేను అందుకనే చెప్పాను, even if I made mistake please punish. అంటే లా should not treat ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. No preferential treatment for anybody, that's what law says. వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉందో అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు, అరుస్తూ ఉంటాను, నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆ పాపం చనిపోయినప్పుడు నిజం క్వైట్ పెయిన్ఫుల్. సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియకర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుండాల్సింది. Let it be director, let it be producers, ఆ ఎంటైర్ ఫిల్మ్ యూనిట్ వెళ్ళి చెప్పుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది.
మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు. This what I feel, నాకు తెలియదు చేశారా.
Bunny Vasu Bunny Vasu.
లేదు.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి. ఇలాంటి సిచ్యువేషన్లో నేను it's not that I had never faced it, I also had faced లేదు, చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన నవ్వుతాను. ఒకసారి పోలీసులు నలిగిపోతాను, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉన్నాను. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది. అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే it could be some maybe ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో ఉండొచ్చు హీరోకి, that's fine. కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that, అది చెప్పుండి ఉంటే బాగుండేది. అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్. రెండు, అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే, and I'm trying to be as objective as I can be. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీరు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు. ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు, బయట ఉన్న పదివేల మందికి తెలియదు. నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను. So even hero has the thought, any hero will have thought process, లేదు అలా చెయ్యి లోపాలి, నమస్కారం పెట్టాలని బేసిక్, అది ఎంజాయ్ చేయటం కాదు. That is one one aspect we have to look into. ఆ తర్వాత at least third day he he should have visited. కానీ భయం ఏముంటుంది, ఇబ్బంది ఏముంటుందో చెప్తాను. చాలా బరువు మనసుకి, మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది. అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుతుంది, పది మంది వెళ్ళాలి. Maybe they should have taken Allu Arjun వెళ్ళి కూర్చొని మాట్లాడి, తప్పు జరిగిపోయింది, మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది, we are sorry, మా సాలిడారిటీ చూపిస్తున్నాం, వెళ్ళి ఆ బిడ్డ కోసం వెళ్ళి మహంకాళమ్మ గుడిలో ప్రార్థన చేస్తున్నారు. There are many ways to say that I'm sorry, though నా తప్పు లేదు, కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం చేసి ఉండాల్సింది, the producers. And also because mere blaming one act, ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు. ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం చేస్తారంటే మొత్తం.